లోని శ్రీ వెంకటేశ్వర స్వామి బండాయగుట్టలో సంక్రాంతి సందర్భంగా కళ్యాణోత్సవం ఘనంగా నిర్వహిస్తున్న దృశ్యాలు. ఆలయ ప్రాంగణం ముఖద్వారం.
శేషశయన పానుపు పరుపు మీద పడుకొని యోగ నిద్రలో పరిపాలిస్తూ ఈ సృష్టినంతా కూడా గమనిస్తూ ఉంటాడనమాట. అందుకొరకే దేవుడు చూడట్లేదు, మనల్ని పలకరియట్లేదు కదా, మనం దేవుణ్ణి పూజ చేసినప్పుడు ఆయన చూసుకుంటారు అని మనం అనుకోకూడదు. ప్రతి క్షణం కూడా భగవంతుడు మనల్ని గమనిస్తూ ఉంటాడు. కాబట్టి నామస్మరణ అంటే కలియుగంలో నామస్మరణ చేస్తే చాలంట. అందుకని అందరికీ ఏం చెప్తున్నారు? పలకండి పలకండి, మీకు నమస్కారం పలకండి అని గురువులు అయ్యగారు చెప్తున్నారు. ఇంకా బయట ఎక్కడన్నా ప్రవచనాలు చెప్పేటప్పుడు కూడా, ఏదైనా ఆధ్యాత్మికం చెప్పేటప్పుడు కూడా పలికిస్తూ ఉంటారు. ఎందుకు పలకాలి అంటే
పోతుందట, 7 జన్మలు చేసినటువంటి పాపం కూడా పోతుందట. అందుకే ఏనుగు ఆ అరుపు అనేటువంటిది హరే అని వినిపించిందట. అప్పుడు ఆ వైకుంఠంలో నుంచి వెంటనే ఆ యొక్క పానుపు మీద ఉన్నటువంటి పాము మీద ఉన్నటువంటి దిగి గరుత్మంతుల మీద, అంటే మన హైదరాబాద్ అంటే ఒక స్కార్పియో ఏమి పెద్ద యొక్క ముసలి నోట్లో ఉన్నటువంటి కాలం తప్పిస్తాడంట. అందుకొరకే కలియుగంలో ఏ శక్తులనైనా, ఏ బాధలనైనా, ఏ కష్టాలైనా తప్పించేవాడు ఒక విష్ణుమూర్తి దిశలోనే పడుకుంటాడు. ఆ యొక్క లేచి ఆ కళ్ళు తెరిచినప్పుడు ఉత్తర దిశలో ఆ చూపు పడుతుంది. అందుకొరకే మనం ఆ ఉత్తరం వైపు దేవతలందరూ మనకు దర్శనం కలిగిస్తూ ఉంటారు. అలాగనే విష్ణుమూర్తి కూడా ఆ వైకుంఠంలో ఆ యొక్క దక్ష
చేతులు జోడించి పైకెత్తి గోవిందా గోవిందా కార్యకర్తలు గోవిందా.
గోవిందా గోవిందా. మనం చేసేటువంటి ఏమైనటువంటి నామస్మరణ. కాబట్టి ఈ కళ్యాణం అయిపోయేంత వరకు భక్తి శ్రద్ధలతో ఈ కళ్యాణాన్ని చూస్తూ ఆ నామస్మరణ చేస్తూ భగవంతుని యొక్క అనుగ్రహము మనకు భగవంతుని ద్వారా మనము ఆ యొక్క కర్మలన్నీ కర్మలనేటువంటి తొలగించి మన ఇంట్లో కూడా శుభ ఫలాలు అనేటువంటి చేయడం జరుగుతుంది అన్నమాట. కాబట్టి అందరూ కూడా ఆ దైవనామస్మరణ చేస్తూ ఇప్పుడు చెప్పేటువంటి సందర్భం అందరూ కూడా పలకండి. మమ సహ ప్రేమ ధైర్య ధైర్య వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం మమ ధనకనక.